Andhra Pradesh deputy C M Pawan Kalyan సోమవారం అడవితల్లి బాట కార్యక్రమంలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించారు. అయితే పవన్ కళ్యాణ్ కాన్వాయ్ కారణంగా పెందుర్తి అయాన్ డిజిటల్లో జేఈఈ మెయిన్స్ పరీక్షలు రాయాల్సిన కొంతమంది విద్యార్థులు ట్రాఫిక్లో చిక్కుకుపోయి ఎగ్జామ్స్ రాయలేకపోయారని వీడియోలు, వార్తలు వచ్చాయి. తాజాగా ఈ వ్యవహారంపై పవన్ కళ్యాణ్ స్పందించారు. విద్యార్థులు పరీక్ష అందుకోలేకపోయిన పరిస్థితిపై విచారణ చేయాలని అధికారులను ఆదేశించారు. కాన్వాయ్ కోసం ఎంతసేపు ట్రాఫిక్ను నిలుపుదల చేశారు? పరీక్షా కేంద్రం దగ్గరకు విద్యార్థులు చేరుకోవలసిన మార్గాల్లో ఆ సమయంలో ఉన్న ట్రాఫిక్ పరిస్థితి ఏంటి? సర్వీస్ రోడ్లలో ఉన్న ట్రాఫిక్ను ఏమైనా నియంత్రించారా లాంటి అంశాలపై విచారించాల్సిందిగా విశాఖపట్నం పోలీసులకు స్పష్టం చేశారు. ఇక నుంచి తన పర్యటనలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యుల పర్యటనల సందర్భంలో స్వల్ప వ్యవధి మాత్రమే ట్రాఫిక్ రెగ్యులేషన్ చేయాలని పోలీసులకు ఆదేశాలు ఉన్నాయి. అదేవిధంగా పోలీసులు ట్రాఫిక్ రెగ్యులేషన్ చేస్తున్నారు. ప్రజాప్రతినిధులకు ట్రాఫిక్ అవాంతరాలు కలిగించే చర్యలు చేపట్టరాదని ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి స్పష్టమైన ఆదేశాలు గతంలోనే ఇవ్వడమైంది. అందుకనుగుణంగానే ప్రతి పర్యటన సందర్భంలో అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉంటాం. ఈ పర్యటనలో కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు అదే క్రమశిక్షణను పాటించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సైరన్ కూతలను కూడా తగ్గించి ప్రయాణిస్తారు అని సోషల్ మీడియా వేదికగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయం పేర్కొంది.